శ్రీరంగ సాయి మేలుకో శ్రీరంగ రంగ, మేలుకో శ్రీరంగ సాయి మేలుకో శ్రీరంగ రంగ. అదుగదుగో తూర్పున తెల్లవారుతున్నది, ఉదయించెను భానుడు బంగారు కిరణాలతో. మేలుకో శ్రీరంగ సాయి మేలుకో శ్రీరంగ రంగ. పిల్లగాలి మెల్లగా నీ పాదాలను తాకుతున్నది, మంగళవాద్యాల ఓలె కోయిలమ్మ పాడుచున్నది. గున్నమామి చెట్ల మీద పక్షుల కిలకిలతో తెల్లవారినని నిన్ను మేలు కొలుపుతున్నవి. మేలుకో శ్రీరంగ సాయి మేలుకో శ్రీరంగ రంగ. సుగంధ పరిమళాలు వెదజల్లు ఉదకముతో నీ ముంగిటనే నిలిచినాము అభిషేకము చేయగా. ఆనతి నీయవయ రంగా, మా కానతి నీయవయ రంగా. మేలుకో శ్రీరంగ సాయి మేలుకో శ్రీరంగ రంగ. మల్లెలు మొల్లలు విరజాతి సంపెంగలు పువ్వులెన్నో తెచ్చినాము నీ పూజకు స్వామి. మా పూజలు గుని మమ్ము దీవించుమయ్యా. అదుగదుగో తూర్పున తెల్లవారుతున్నది. మేలుకో శ్రీరంగ సాయి మేలుకో శ్రీరంగ రంగ.